స్టార్ట్ చేద్దాం. వచ్చారు వన్ అవర్ వచ్చారు.
వచ్చాను, ఒక్క నిమిషం. వీళ్ళు లేరు అసలు. ముల్కల్ల వెంకటేష్ వాళ్ళు రాని.
దాదాపు మూడు వందల ఎకరాలు కొంత అసైన్ చేయడం జరిగింది. కొంత నేను కూడా ఒక నలభై ఐదు మందికి ఎమ్మెల్యేగా, సెకండ్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళు కూడా నేను పట్టాలు ఆనాడు ఇవ్వడం జరిగింది. IT park అని దాదాపు రెండు మూడు మాసాల నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే అతను తన అనుచరులతోటి భూమి దాదాపు మూడు వందల ఎకరాలు, అంటే పోచంపాడు వేంపల్లి శివారులో మీకు పదమూడు లక్షల కన్నా ఎక్కువ ఇవ్వము, ఒకవేళ మీరు అనుకూలంగా లేకపోతే మీకు ఏమీ ఉండదు అనేది భయభ్రాంతులు చేసి రెండు మూడు సార్లు మీటింగులు పెట్టి స్వతగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ మీటింగు పెట్టి అందులో వారి అనుచరులు వేంపల్లి ముల్కల్లా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన తన ముఖ్య అనుచరులతోటి భయభ్రాంతులు చేసి సంతకాలు తీసుకున్న సందర్భాలు. మరి సందర్భంలో ఎక్కడైనా ప్రజాపాలన అంటే ఎట్లుండాలి, ప్రజలకు ఉపయోగపడే పాలన ఉండాలి. అందులో ఈ మూడు వందల ఎకరాల్లో దాదాపు మ్యాక్సిమం ఎస్సీ జాతులకు చెందిన వారు. ఇది అక్వైర్ కూడా కాదు, ఇది నెగోషియేటివ్ సందర్భంలో తీసుకునే సందర్భాలు. తీసుకునే సందర్భంలో అక్కడ లబ్ధిదారులతో మాట్లాడి వాళ్ళకి అనుకూలంగా ఉంటే తప్ప వేరే రకంగా తీసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఒకనాడు మొన్నటిదాకా మండలం, ఇవాళ కార్పొరేషన్ మంచిర్యాలకు అత్యంత సమీపంలో ఉంది వేంపల్లి ముల్కల్ ఈ శివారు. దాని దగ్గరలో భూమి ఇప్పుడు ప్రస్తుతం దాదాపు కోటి రూపాయల దాకా అమ్ముడుపోతుంది ఈ ఈ పరిసర ప్రాంతాల్లో. వాళ్ళు ఎన్ని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మంచిర్యాల దగ్గర ఉంది, ఈ ప్రాంతం వేంపల్లి ముల్కల్ బాగా డెవలప్ అవుతుంది, మా భూములు కూడా రేపు భవిష్యత్తులో ఇండ్లు మరొకటి మరొకటి ఎన్నడో జమానా మేము ఇండ్లు కట్టుకున్నాం, మాకు ఇప్పుడు భూములు జాగాలి, మేము అక్కడ భవిష్యత్తులో ఇండ్లు కట్టుకుంటామని గంపెడు ఆశతోటి ముఖ్యంగా పోచంపాడు వేంపల్లి శివారులో ఈ దళిత వర్గాలు మన వాళ్ళు ఆలోచించిన సందర్భంలో మరి ఈ రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది IT park తీసుకునే కార్యక్రమానికి రూపకల్పన. మేము కూడా గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు అసలు అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ అక్కడ అప్పుడు పదిహేను వేలు ఉండే, అక్కడ ఒక లక్ష ఎనభై రెండు వేలు ఇప్పించాం మనం. Highest rate one lakh eighty two thousand. అక్కడ వాల్యూ అప్పుడు పదిహేను వేల కన్నా రిజిస్టర్ వాల్యూ లేదు. ఇవాళ ఎంత ఘోరం అంటే అసలు ఏం లెక్కలు, అసలు ప్రభుత్వం ఇక్కడ ఉందా లేదా? పదమూడు కన్నా ఎక్కువ లేదు, ఆరు లక్షల డెబ్బై వేలు అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ.
ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. పల్లెటూరులో ఏంటిది త్రీ టైమ్స్ ఇవ్వాలి, అంటే ఇరవై లక్షల ఇరవై వేలు ఒక ఎకరానికి ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా సరౌండింగ్ ఏరియా అంటే ఇంకొక కిలోమీటర్ రెండు కిలోమీటర్లో పన్నెండు లక్షల అరవై వేల దాకా రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. అంటే ఇవన్నీ తుంగలు దొక్కి ఎట్లా మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే చెప్పిందే వేదం అనే రీతిగా ఒక దిక్కు ఎమ్మెల్యే, మరో దిక్కు ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రెండు గ్రామాల ముఖ్య నాయకులు. ఇది IT park. ఇందులో ఇందులో చాలా పెద్దగా ఇది నడుస్తుంది, స్కామ్ నడుస్తుంది. ఇలా డీటెయిల్గా ఇది దాదాపు మూడు వందల ఎకరాలు. ఈ మూడు వందల ఎకరాలు వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారం పదమూడు లక్షలంటే దాదాపు ముప్పై తొమ్మిది లక్షలు ఈ భూమి వాల్యూ అవుతుంది. అంటే మొత్తం మూడు వందల ఎకరాలకి వాళ్ళు అన్న రేట్ ప్రకారం పదమూడు లక్షల ఎకరం అంటే దాదాపు మూడు వందల ఎకరాలకి ముప్పై తొమ్మిది లక్షలు అవుతుంది. ముప్పై తొమ్మిది లక్షలు ఇది అవుతుంది. అందులో రోడ్లు అవన్నీ చేయడానికి మరొక ఇరవై లక్షలు అవుతుంది. అంటే అరవై లక్షల రూపాయలతోటి ఈ రోడ్లు అన్ని తీయంగా బ్రహ్మాండంగా రోడ్లు తీయంగా ఇండస్ట్రీ కోసం తీయే సందర్భంలో ఇంకొక దాదాపు రెండు వందల యాభై ఎకరాల భూమి ఈ రోడ్ల వంగ రెండు వందల యాభై ఎకరాల భూమి మిగులుతుంది. భూమి మిగిలిన తర్వాత ఇదేంటిది ఇండస్ట్రీల కోసం ఇచ్చే కార్యక్రమం. ఇందులో మరి డిపాజిట్ చేయకుండానే అప్లై చేసుకుంటే వాళ్ళకు అలాట్ చేసే కార్యక్రమం. ఇందులో పెద్ద ఎత్తున స్కామ్ ఎందుకు అంటుందంటే ఇవన్నీ రోడ్లు డెవలప్ అయిన తర్వాత ఇదంతా మొత్తం ఎంత కాస్ట్ అవుతుంది? ఇప్పుడు మూడు వందల ఎకరాలకి డెవలప్మెంట్ కోసం కానీ ఆ ప్రభుత్వ భూమి అయినా ఏ భూమి అయినా కొనడానికి అదొక నలభై కోట్లు, ఇదొక ఇరవై అరవై కోట్ల రూపాయలు లెక్కలేస్తారు. లెక్కలేసి అక్కడ మిగులు భూమి దాదాపు రెండు వందల యాభై ఎకరాలు ఉంటుంది అనుకోండి. రెండు వందల యాభై ఎకరాలు ఎంత పడుతుంది ఎకరానికి? ఇరవై ఐదు లక్షలు రేటు పడుతుంది. అంటే రేపు అలాట్ చేసేటప్పుడు ఒక ఎకరానికి ఇరవై ఐదు లక్షలు, పది ఎకరాలు తీసుకుంటే రెండున్నర రెండున్నర కోట్లతోటి పది ఎకరాలు తీసుకునే కార్యక్రమం. ఈ పది ఎకరాలప్పుడు అక్కడ ఈ ఇండస్ట్రీలు అంతా డెవలప్ అయిన తర్వాత ఒక్క ఎకరానికి నియర్ అబౌట్ రెండు కోట్ల రూపాయలు ఉంటుంది. అక్కడ రెండు కోట్ల రూపాయలు ఉంటాయి. అర్థం చేసుకోండి, మనం చూస్తున్నాం కదా ఎక్కడనో ఇప్పుడే కోటి రూపాయలు ఉన్న తర్వాత రోడ్లు, బీటీ రోడ్లు అంతా ఎవ్రీథింగ్, కరెంటు కథ అంతా చేసినాక ఏం ఎంత పెరుగుతుంది? రెండు కోట్ల పైబడి పెరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడున్న ప్రభుత్వం ఏముంది? ఎమ్మెల్యే చెప్పిందే వేదం, ఎమ్మెల్యే చెప్పినట్టు అధికారులు మొత్తం వింటారు. ఒక్కొక్కరికి ఇరవై చొప్పున ఇరవై లక్షలు తీసుకునే కార్యక్రమంలో ఇరవై లక్షలేమో ప్రభుత్వ రేటు, మరి ఇంకో కోటిన్నర ఇలా ప్రేమ్ సాగర్ దిల్ల దండుకునే అవకాశం నూటికి నూరు శాతం ఉందని నా ఎలిగేషన్. ఆయన కూడా అన్నాడు ఏదో సందర్భంలో, నేను కూడా ఒకటి రెండు కంపెనీలు పెడతాను, నేనా నేను కూడా ఒకటి ఎందుకు పెడతాడు? ఆయన పది పది ఎకరాలు తీసుకుంటాడు. పది ఎకరాలు తీసుకుంటే ఎంతనండి? రెండున్నర కోట్లు ఇవ్వాలా. అమ్ముకుంటున్నా రేపు దాదాపు ఆ పది ఎకరాలు ఇరవై కోట్లు.
కట్టేదేమో రెండున్నర కోట్లు, రేపు అమ్ముకుంటేనేమో ఇరవై ఐదు కోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దళితుల్ని మోసం చేసి, దళితులకు అన్యాయం చేసి, తాను పెద్ద ఎత్తున స్కామ్ చేసి ఈ వందలాది కోట్లు దండుకోవటానికే ఈ IT park అనేది మేము స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇవాళ నువ్వు ఎందుకు రేటు వాళ్ళు ఎందుకు అడుగుతలేవు? వాళ్ళకే ఇండస్ట్రీ పెట్టుకునే అవకాశం ఉంది కదా, వాళ్ళంతా ఎస్సీలే కదా, మరి రేటు ఎందుకు పెంచుతలేవు? రేటు కూడా నేను చెప్తున్నా కదా, ఎల్లంపల్లిలో మేము ఇచ్చినప్పుడు రేటు చూడండి, వాల్యూ రెండు వేల ఐదులో వాల్యూ ఎంత? పదిహేను వేలు. ఎంత ఇచ్చినాం? ఒక లక్ష ఎనభై రెండు వేలు. ఇది this is not acquire, ఇది నెగోషియేటివ్. నెగోషియేట్ అప్పుడు మనం ఇవ్వచ్చు. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఎందుకంటున్నంటే ఆయన నూటికి నూరు శాతం ఎక్కడ డబ్బులు వస్తాయి, ఏ రకంగా దండుకోవాలి, ఇది అక్షరాలు నిజం రాసి పెట్టుకోండి. నేను చెప్పింది ఇది జరగబోతుంది. దీని దీనికి మేము ఖచ్చితంగా, ఎందుకంటే హరిజనుల కోసం ఇక్కడ ఉన్నాం, పేదల కోసం ఉన్నాం, బడుగు బలహీన వర్గాల కోసం ఉన్నాం. నేను స్వయంగా పట్టాలు ఇచ్చిన ఒక రూపాయి ఖర్చు లేకుండా, నేను స్వయంగా నలభై ఐదు మందికి పట్టాలు ఇచ్చిన ముల్కల వాళ్ళకు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇలా మేము ఇచ్చిన భూమిని మేము ఇచ్చిన వాళ్ళ కోసం మేము ఆలోచిస్తుంటే, ఇక ఈయన ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత నా ఇష్టారాజ్యం నేను ఏదైనా చేస్తా అంటే నువ్వు ఇంకో వేరే కాడ ఉందిగా ప్లేసెస్ లేదా చెప్పండి. ఎక్కడ ఇలా బెల్లంపల్లి కూడా తీసుకున్నారు, దాదాపు మూడేళ్ళు అయింది. ఎంతమంది వాళ్ళు బుక్ చేసినా తెలుసుకోండి. అక్కడ పది లక్షలు పెట్టారు, ఇక్కడ ఫ్రీ అప్లికేషన్. ఇక్కడ అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే నువ్వు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. అప్లై చేసుకుని నువ్వు చెప్పినట్టు ఇవ్వాలి. నువ్వు చెప్పినట్టు ఇవ్వాలంటే ప్రభుత్వానికి అది కట్టాలి, మళ్ళీ నీకు కట్టాలి సుంకం. ఎమ్మెల్యే కూడా సుంకం కట్టవలసిందే. ఎందుకు ఎందుకు కట్టవలసింది? ఈ మధ్యకాలంలో ఆయన ఏం పనులు చేస్తున్నా మొత్తం మాకు ఉన్నది కాబట్టి నేను చెప్తున్నా, నూటికి నూరు శాతం కరెక్ట్, దీనిలో అబద్ధం లేదు. ఇలా ఈ ఎమ్మెల్యేకి ఇచ్చిన తర్వాత ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలి తప్ప ప్రజల దగ్గర దండుకునే కార్యక్రమం చేస్తే మేము ఊరుకుంటామా? ప్రభుత్వం ఉంది, మాకు మా పార్టీ ఉంది, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా డెఫినెట్గా ఈ పోషం పోచంపాడు వేంపల్లి శివాల ఏదైతే అర్జునుల గిరిజనుల అర్జునులకు సంబంధించిన భూముల కోసం అది ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళకి ఎక్కడ కూడా ఇండ్లు కూడా తక్కువ జాగా ఉంది, అక్కడ ఇండ్లలో పోయి అక్కడ భవిష్యత్తులో ఇండ్లు కట్టుకునే అవకాశం ఉంటుంది, దాని వాల్యూ పెరుగుతుంది, కార్పొరేషన్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో దీనిలో కలెక్టర్ గారు కావచ్చు, రెవెన్యూ ఆర్డీఓ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, మీరు మటుకు బాగా, ఎందుకంటే ఆయన చెప్పినట్టే చేస్తే మటుకు మేము అన్ని విధాలా దీనికోసం ఇక్కడ హరిజనుల కోసం మేము న్యాయ పోరాటం సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ కూడా అధినేత కూడా దీన్ని సహకరిస్తున్నారు. అన్నాడు ప్రవీణ్ కుమార్ కూడా రావడం జరిగింది. ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత ఈ పేదల భూములే కావాలండి, వీళ్ళ హరిజనుల భూములే కావాలా? ఇలా వాళ్ళు బతుకుతారు, భవిష్యత్తులో కార్పొరేషన్ అయింది, అక్కడ దాకా ఇండ్లు వస్తున్నాయి, మేము కోట్లు ఓట్లు మాకు ఇండ్లు కట్టుకుంటాం, మా పిల్లలకు జాగుంటుంది వాళ్ళు వాళ్ళు కోరుకుంటే ఇక దీనిలో ఆయన కలిగిన కలిగే వాళ్ళ కిందోళ్ళతో ఎంతనండి. మేము ప్రవీణ్ కుమార్ మేము పోతే ఓ ఐదారు పోలీస్ జీపులు ములకాలు ఎందుకండి?
ఐదారు పోలీస్ జీపులు ములకలు ఎందుకు చెప్పండి? ఏమవసరం అండి? అప్పటికే నోటిఫికేషన్ లేదు, అప్పటికే కథ లేదు, అప్పటికే కార్ఖాన లేదు. ఇంకొక మాట చెప్పాలంటే నెల కిందనే చెక్కులట. అసలు ఏంటి అసలు? ఇక ప్రభుత్వం లేదా ఇక్కడ? చెక్కులు వాళ్ళు ఇస్తారండి? నెల కిందనే చెక్కులు ఇస్తారని అన్నలే చెప్పండి. ఇలా వాళ్ళ నాయకులు, ఇలా ఏం పేరు ములకాల నాయకులు నెల కింద చెక్కులు అంటే నోటిఫికేషన్ లేదు, ఏదైతే మీటింగ్ లేదు, అక్వైర్ లేదు, నెగోషియేట్ లేదు. అంటే మీరే చెక్కులు ఇస్తారా? అంటే చెక్కులు అంటే అర్థమైంది, మీరే కొంటారా? మరి కాంగ్రెస్ పార్టీ మీ ప్రేమసాగర్ నాయకులు కొంటారా భూమి ఎక్కడ? అనలేదా? అనలేదా అన్నమనండి, మేము చెక్కులు ఈ నెల ఇస్తాం అన్నా అనలేదా? ఎట్లా అంటారండి? వాళ్ళు ఇస్తారా? ప్రభుత్వం ఇస్తుందా? వాళ్ళు ఇస్తారా? ఎవరి కోసం? గవర్నమెంట్గా వాళ్ళకా? ఈ రకంగా ఇది స్వయంగా ఇవన్నీ ఇంటెలిజెన్స్ కూడా నేను ఇవాళ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇక్కడ జిల్లా యాంత్రికం కావచ్చు, ఇవన్నీ ఎప్పటికప్పుడు రిపోర్ట్ కూడా ఎట్లా అంటారండి? పదమూడు లక్షలు ఎట్లా అంటారండి? ఏ బేస్ అండి? ఇవాళ రేటు రేటు చూపిస్తాను నేను. ఏ బేస్లు అంటారండి? ఎంత ధైర్యం అండి వాళ్ళకి అనడానికి? పదమూడు లక్షలు అనడానికి రే రైట్స్ ఎక్కడనే చెప్పండి? రేట్ ఎక్కడనే ఇక్కడ? ఇదేందండి వాళ్ళు ఇచ్చే రికార్డే? వేంపల్లి శివారు పన్నెండు పన్నెండు లక్షల అరవై, పన్నెండు లక్షల అరవై, ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. చూడండి, ఆరు లక్షల డెబ్బై వేలు ఈ భూములకు, కొంచెం వన్ కిలోమీటర్ దూరంలో పన్నెండు లక్షల అరవై వేలు. అంటే సరౌండింగ్ తీసుకుంటే పన్నెండు ముళ్ళ ముప్పై ఆరు, అది మూడు ఆరుల పద్దెనిమిది, ముప్పై ఆరు, ముప్పై ఏడు లక్షల ఎనభై వేలు. ఇట్లయితేనే ఇరవై లక్షల ఇరవై ఐదు వేలు. దీనికి పదమూడు ఎట్లు ఇస్తారండి? అసలు ఎక్కడ చరిత్రలో ఎక్కడ ఉన్నదా? చరిత్రలో ఇది ఇది ఇంపార్టెంట్ పాయింట్. చరిత్రలో పల్లెటూరులో త్రీ టైమ్స్, టౌన్లో రెండు వంతులు. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే ఎట్లండి ఇది? అంటే ఈ ప్రజా పరిపాలనలో ఎమ్మెల్యే చెప్పిందే వేదమా? అంటే రేటు కూడా తక్కువ చూస్తాడా? మేమేమో పది ఆరు ఏడు ఎన్ని టైమ్స్ ఇప్పించాం, ఈయననేమో రెండు రెండింటికి ఇంకా తక్కువ ఇప్పిస్తుండు. అంటే ప్రజలు గెలిపించింది దోసుకోవడానికి కాదు, ప్రజలు గెలిపించింది దోసుకోవడానికి కాదు. మమ్మల్ని కూడా గెలిపించారు, మమ్మల్ని గెలిపించారు, మేము దోసుకోవడం. ఆనాడు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఎక్కలేని రేటు కూడా ఇప్పడం జరిగింది. ఎక్కలేని రేటు ఇప్పించాం అక్కడ టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ ఇలా పద్దెనిమిది ఏళ్ళ కింద ఇప్పించాం. ఎంత రేట్ అండి? అన్న రిజిస్టర్ వాళ్ళని చూడండి, ఇలా మీకున్నది కదా, ఇలా కలెక్టర్ గారు చూడండి, అధికారులు చూడండి. ఆనాడు రెండు వేల ఐదు ఆరులో ఎల్ఎంపీలో ఏం రేటు ఉంది భూమికి, ఎంత రేట్ వచ్చింది? ఇది ఎక్కడిదండి?
దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఆయనే ప్రేమ్ సాగర్ జిల్లా వందల కోట్లు అంటే దీని వాల్యూ నేను చెప్తున్నా కదా, ఆఫ్టర్ కంప్లీషన్ అన్ని రోడ్లు అయిన తర్వాత రెండు రెండున్నర కోట్లకి ఎకరం తక్కువ ఉండదు రాసి పెట్టుకోండి. అందరు ఎగబడతారు, అందరు ఎగబడతారు. ఇక ఆయన చెప్పిందే వేదం. భూమి అలాట్ చేయడం, మళ్ళీ అటు కప్పం కట్టాలి, ఇటు కప్పం కట్టాలి, ప్రభుత్వం కట్టాలి, ఆయన కట్టాలి. ఆయన కడితేనే భూమి ఇస్తే లేకపోతే లేదు. తెలుసు, చూస్తున్నాగా మనం ఇలా ప్రభుత్వం అట్లుంది, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అట్లే, ఇక్కడ మంచిర్యాల ఎమ్మెల్యే పనితీరు అట్లే ఉంది. ఇది మేము ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మంచి పని కోసం డెఫినెట్గా మాకు అభ్యంతరం లేదు. వీళ్ళతో మాట్లాడాలి, నెగోషియేట్ చేయాలి, ఉద్యోగం కానీ అక్కడ ల్యాండ్ కానీ ఇవ్వాలా. అక్కడెక్కడున్న భూమి పోతే రెండు గుంట్ల భూమి ఇవ్వాలా, పది లక్షలు అన్నాడు ఇదే ఎమ్మెల్యే. అక్కడ ఏది ఎన్ని మన నేషనల్ అథారిటీ రోడ్డుకు పోతే ఏం ఏమన్నాడు అక్కడ, రెండు గుంటలు ఇవ్వాలి, పది లక్షలు ఇవ్వాలి. అది కష్టం మీద నేను ఇంటి మందం జాగిప్పించాను అక్కడ. మరి ఇక్కడ ఎట్టున్నాయి? మరి ఇక్కడ అది వర్తించాలా వర్తించాదా? మళ్ళీ వీళ్ళంతా ఎస్సీస్ అక్కడే భవిష్యత్తు అక్కడ పోయి ఉంటారు. అంటే మా ఉద్దేశం మళ్ళా మా మేము వాళ్ళు ఏదో ప్రభుత్వం ఉంది, మేము అధిక మేము ప్రతిపక్షంలో ఉన్న ఈర్ష్య మాకు లేదు. మేము ఏది మాట్లాడినా ఏది మాట్లాడినా అది ప్రజలకు ఉపయోగపడే దిశగా ప్రజలు మంచి అనుకున్న దానికే మేము మాట్లాడడం తప్ప ఏదో మాకు ఈర్ష్య కొద్ది ఎక్కడ మాట్లాడలేదు. దీని విషయంలో దీని విషయం కాదు, ఏ విషయంలో డెఫినెట్గా మా భావన మా ఆలోచన మాకు ఉంటాయి. ఇక ఈ సబ్జెక్ట్ చెప్తున్నా, ఇంకా వేరే సబ్జెక్టులు చెప్తున్నా చాలా ఉన్నాయి. వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు దోసుకునే దోసుకునే కార్యక్రమాలు, డబ్బులు వచ్చి మాకు దగ్గర లేవు, మొత్తం ఉన్నాయి. ఏదో ఇప్పుడు మా దగ్గరనే మా దగ్గరనే ఇలా నేను అందుకే ఒక మాట మాట్లాడుతున్నా చాలా సందర్భంలో. ఒకసారి అన్నాడు ఆయన సిట్టింగ్ జడ్జి అన్నాడు, తొందరగా సిట్టింగ్ జడ్జి ఏమని నేను డిమాండ్ చేస్తున్నారు, త్వరగా మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో సిట్టింగ్ జడ్జి అయ్యి ఇప్పుడు ఈ పాలన పద్నాలుగు నెలల పాలన అవసరమైతే తొంభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది నేను ఎమ్మెల్యే అప్పటి నుంచి ఉన్నా కదా, అప్పటి నుంచి కమాన్ ఆ ధైర్యం ఉందా? ఏమా ఏది తెలుతుందో, ఎవరు తెలుతుందో, ఎవరి ఎవరి విషయం తెలుతుందో తెలుస్తుంది కదా. డిమాండ్ ఆయన అన్నాడు జిల్లా పరిషత్ ఏదైతే టర్మ్ అయిపోతుంటే ఆ మీటింగ్లో సిట్టింగ్ జడ్జి అన్నాడు. మరి అది జిల్లా పరిషత్ పోయి దాదాపు జూన్ అంటే ఇప్పుడు ఏడు నెలలు అవుతుంది. ఇంకా ఇంకా సిట్టింగ్ జడ్జి మరి ఎప్పుడు వస్తుంది? మళ్ళీ మళ్ళీ సంవత్సరాన్ని మళ్ళీ గుర్తు చేయన్న సిట్టింగ్ జడ్జి తోటి Mancherial constitutional sitting judge ninety nine అవసరమైతే టూ థౌజండ్ ఫోర్టీన్, ఇప్పుడు మొన్న ఇరవై మూడు సిట్టింగ్ చేస్తే అయితే ఎవరి రంగు వాళ్ళు బయటపడుతుంది. ఈ విషయంలో ఇలా ఎవరో మాట్లాడు కాదు, మళ్ళా ఎవరో మాట్లాడు కాదు, నేను ఎవరి మీద ఎలిగేషన్ చేశాం? ఎమ్మెల్యే మీద ఎలిగేషన్ చేశాం. తప్పదు, ఎమ్మెల్యే మాట్లాడి చెప్పాలి కదా. ఎమ్మెల్యే కింద వాళ్ళతో నాలుగు మాట్లాడిపిస్తే మాకేమి లేదు, ఎవరు ఎంత ఎన్న అనిపి మాకేం ఇబ్బంది లేదు. కానీ మాట్లాడేటోళ్ళు ఒక ఆత్మవిశ్వాసంతో దివాకర్ చెప్పింది తప్పు, ఇది ఇంకా ఇంకా వేరే అనలేను. ఇక ఇక ఒట్టు గిట్ట అంటే ఇక ఒట్టు ఇవాళ రేపు ఒట్టు పెట్టుకుంటే లేదు. ఇవాళ రేపు అంతా ఎంతవరకు నీతి అవినీతి అనేది మనకు తెలిసిపోయింది. ఆత్మసాక్షి దివాకర్ చెప్పింది తప్పనే ధైర్యం దమ్ముందా చెప్పండి. ఇవాళ నేను చెప్పింది దమ్ము ధైర్యం ఉంటుందా? ఈ recorded six lakhs seventy five thousand ఇలా అసైన్ కానీ సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారం ఈక్వల్ పట్టాలానికి దానికి ఈక్వల్ ఇవ్వాలి, ఈక్వల్ ఇవ్వాలి అందరికీ. ఎందుకంటే ప్రింట్ మీడియా అందరికీ, మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు.